దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ప్రియులారా, ప్రభునామన మీ అందరికీ వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. దేవుని వాక్యాన్ని ధ్యానిందాము. ప్రసంగి గ్రంథం ఏడవ అధ్యాయం ఎనిమిదవ వచనం. కార్యారంభము కంటే కార్యాంతము మేలు, అహంకారము గలవాని కంటే శాంతము గలవాడు శ్రేష్ఠుడు. ప్రియులారా, పరిశుద్ధాత్మ దేవుడి ఉదయకాల సమయములో ప్రసంగి గ్రంథము నుండి మనతో మాట్లాడుచు ఉన్నారు. ఏమని వ్రాయబడి ఉందంటే ఇక్కడ, కార్యారంభము కంటే కార్యాంతము మేలు, అంటే ప్రారంభము కంటే ముగింపు ఎంతో గొప్పది. నిజమే ప్రియులారా, పాత నిబంధన గ్రంథములో మొట్టమొదటి రాజైన సౌలు ఉన్నాడు. కొత్త నిబంధన గ్రంథములో సౌలు బెన్యామీను గోత్రానికి సంబంధించిన హింసకుడు, దోషకుడు, హానికరుడైన సౌలుని దేవుడు పౌలుగా మార్చాడు. ప్రియ స్నేహితులారా, ఇక్కడ ఆలోచించవలసింది ఏమనగా, పూర్వమున్న సౌలు బెన్యామీను గోత్రానికి సంబంధించిన వాడే. కొత్త నిబంధన గ్రంథములో ఉన్న సౌలు కూడా బెన్యామీను గోత్రంలో సంబంధించిన వాడే. అయితే ఆయన ప్రారంభము బాగుంది, దేవుని మాట వెనక ఇష్టము లేని రీతిలో ఆయన చనిపోయాడు. కొత్త నిబంధన సౌలు ప్రారంభము చాలా కఠినముగా ఉన్నది. అయితే తన ముగింపులో జీవకిరీటాన్ని పొందుతున్నాను అని గొప్ప సాక్ష్యం ఇచ్చాడు ఆయన. గనుక కార్యారంభము కంటే కార్యాంతం ఎంతో గొప్పది ప్రియులారా. మన జీవితాల్లో కూడా ఆత్మీయంగా దేవుని సన్నిధిలో సాగిపోతున్న మనము ప్రారంభములో ఆత్మీయంగా ఉన్నామేమో, ఇప్పుడు ఆత్మీయత తగ్గిందేమో ఆలోచన చేసి ఇంకా లోబడే జీవితం, కన్నీరు కార్చే జీవితం, ప్రభుని కొనియాడే జీవితం మనం పొందుకొని ముందుకు సాగిపోవాలని దేవుని నీతి కిరీటమును, దేవుని సన్నిధిని, దేవుని యొక్క కృపను పొందుకునేవారిగా మనం ఉండాలని ప్రభుపేట మనవి చేస్తున్నాను. ఎటువంటి కష్టాల గుండా ప్రయాణము చేసినా దేవుడు నాకేం చేశాడనే మాట వ్యతిరేకత ఉండకుండా, నిరుత్సాహపడకుండా, ప్రభు నా పక్షానున్నాడు కనుక నేను క్షేమంగా ఉన్నాను, ఎన్ని కష్టాలు వచ్చిన దేవుడు నాకు తోడై ఉన్నాడు గనుక ఈ విధముగా నేను జీవిస్తున్నాను, నా బాధలు కష్టాలు తీర్చేది ఆయనే కదా అని విశ్వాసముతో సాగిపోయి కార్యాంతములో గొప్ప విజయాన్ని పొందుకొని జీవించాలని ప్రభుపేట మనవి చేస్తే మాటలు నేను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థన. పరిశుద్ధుడైన మా తండ్రి, ఘనమైన మీ నామం కొరకై స్తోత్రం చెల్లిస్తున్నాం. పాత నిబంధన సౌలు నాయన ఇష్టములేని వాడిగా మిగిలిపోయాడు. నాయన కొత్త నిబంధనలో సౌలు ప్రభువా నీతి కిరీటము కోసము ప్రయాసపడ్డాడు. ఎంతగానో నీ సన్నిధిలో భళా నమ్మకమైన దాసుడు అనిపించుకున్నాడు ప్రభువా. అటువంటి జీవితం మేము పొందుకుని నీ కొరకు బ్రతుకు భాగ్యం అందరికీ దయచేయమని, ఎవరి కష్టాల బాధలు ఇబ్బందులు ఉన్నారో వారికి సహాయము చేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు దీవించును గాక. ఆమేన్.